ఒక ఊరిలో రాము అనే యువకుడు ఉండేవాడు. అతనికి పూలంటే చాలా ఇష్టం. మొక్కలకు నీళ్ళు పోయడం, చెట్లకు నీళ్ళు పోయడం అంటే కూడా చాలా ఇష్టం. ఒకరోజు మొక్కలకు నీళ్ళు పోయడానికి వెళ్తాడు. అప్పుడే రాణి అనే ఒక అమ్మాయి వస్తుంది. రాణి అలా అడుగుతుంది, ఏడికి వెళ్తున్నావు రాము, రా ఆడుకుందాం అంటుంది. రాము అంటాడు, లేదు నేను మొక్కలకు నీళ్ళు పోయడానికి వెళ్తున్నాను అంటాడు. రాణి అలా అంటుంది, ఏంది నువ్వు మొక్కలకు నీళ్ళు పోస్తే అప్పుడే పూలు అవుతాయా, రా రాము ఆడుకుందాం పా అంటుంది. నేనైతే ఆడుకోవడానికి రాదు, నువ్వు పో, నేనైతే మొక్కలకు నీళ్ళు పోయడానికి వెళ్తున్నాను అంటాడు. అలాగే మొక్కలకు నీళ్ళు పోయడానికి వస్తాడు, నీళ్ళు పోస్తూ ఉంటాడు. కొన్ని రోజుల తర్వాత ఆ మొక్కలు పూలతో కలకలాడుతుంది. రాణి అంటుంది, అయ్యో రాము పూలు చూడు ఎంత బాగున్నాయి, సూపర్ ఉంది రాము, సారీ రాము ఆ రోజు అలా అన్నందుకు, సారీ రాము, ఇప్పటి నుంచి నేను కూడా మొక్కలకు నీళ్ళు పోస్తూ ఉంటాను అంటుంది. రాము అంటాడు సరే అంటాడు. అప్పటి నుంచి ఇద్దరు మొక్కలకు నీళ్ళు పోస్తూ ఉంటారు. వీ ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.